Hello beautiful people, welcome back to another day, welcome back to another video. Last వీడియోకి కంటిన్యూషన్ ఈ వీడియో. సో మార్నింగ్ పూజ అంతా చేసే వరకు ఒక వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, దాని తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి నేనైతే ముసలి వేసేసుకున్నాను మిల్క్లో. ఒక్కళ్ళమే ఉన్నప్పుడు ఏమీ చేసుకోబుద్ధి కాదు, అట్లా ఏమీ తినకుండా అలాగే ఉండాలి అనిపిస్తూ ఉంటుంది నాకైతే. నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నప్పుడు పెద్దగా వండుకోవడం అట్లా ఏమీ చేయను, ఎందుకు అంత ఇంట్రెస్ట్ రాదు ఒక్కదానికోసమే వండుకోవాలి అంటే. అలా కాకుండా ఎవరైనా తినడానికి రెడీగా ఉంటే మాత్రం ఎన్ని వెరైటీస్ అయినా చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ ముసలి తినేసిన తర్వాత వాషింగ్ మిషన్ బ్యాచ్ అని చెప్పాను కదా, అవైతే ఒకసారి ఆరేస్తున్నాను. టవల్స్, బెడ్షీట్స్ అన్నీ తీసి వేస్తున్నాను. ఈరోజు కొంచెం ఎండ వచ్చేలాగా అనిపిస్తుంది, బట్ ఈ ఎండను నమ్మడానికి లేదనమాట. ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో అస్సలు తెలియట్లేదు. ఎప్పటికప్పుడు శ్రీ రూమ్లోనో గెస్ట్ రూమ్లోనో ఒక బెడ్ నిండా బట్టలు అయితే అలాగే ఉండిపోతున్నాయి. తడి పొడిగా ఉంటే వాటిని మళ్ళీ అంటే షెల్ఫ్లో పెట్టలేం కదా, అట్లా అని మళ్ళీ ఉతికితే మళ్ళీ ఆరవు. సో అట్లాగే వేసుకొని మళ్ళీ వాష్ చేసిన తర్వాత బాగా డ్రై అయిన తర్వాత లోపల పెడుతున్నాము. ఇంకా శ్రీ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు, ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చాడనమాట. సో మాకు కూడా బయటకు వెళ్ళే పని ఉంది, ఎక్కడికి ఏంటి అనేసి చెప్తాను. లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పాను కదా ఈరోజు బయటకు వెళ్తాము అని. యాక్చువల్గా ముందు రోజే mom and son date plan చేసాము, అది వర్కౌట్ అవ్వలేదు, రెయిన్ వచ్చేసింది బాగా మేము వెళ్దాం అనుకున్న టైంకి. ఇంకా ఈ ఏరియా కొత్త కదా మాకు, రెయిన్లో ఎందుకు అని చెప్పేసి అంత అడ్వెంచర్స్ అయితే చేయలేదు. ఇంకా ఇంటికి వచ్చేసాడు, చెప్తున్నాను మనం బయటకు వెళ్ళాలి రెడీ అవ్వాలి నువ్వు అని. సరే అయితే ఒక 10 minutes TV చూస్తాను తర్వాత రెడీ అవుతాను అన్నాడు. అలాగే ఇంకా టీవీ చూస్తూ ఉండిపోయాడు. ఇంకా నా కోసం కొంచెం రైస్ పెట్టుకున్నాను. వాడిని అడిగాను రైస్ తింటావా అంటే వద్దు అన్నాడు. ఇంకా లంచ్ బాక్స్ చూస్తే కంప్లీట్గా తినేసి ఉందనమాట. సరేలే ఇంకా అని చెప్పేసి నేను గబగబా రైస్ పెట్టుకొని, ఇది వెరీ ఓన్ గోదావరి చింతకాయ పచ్చడి, సో మా కజిన్ ఇచ్చిందనమాట వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. నాకు ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత టేస్ట్గా ఉంది. వెరీ ఓన్ గోదావరి రెసిపీస్ అంటే ఆ ఫీల్ బ్లడ్లో ఉంటుంది అనమాట. ఇంకా ఒక్కళ్ళే ఉంటే ఏం వండుకుంటాం చెప్పండి కర్రీస్. వాడు తింటానంటే టమాటో రైస్ కానీ ఏదైనా చేద్దాం అనుకున్నాను, ఎగ్ కానీ. నాకు ఎలాగో గురువారం, వాడు రైస్ వద్దన్నాడు. ఇంకా సరే అని చెప్పి స్నాక్స్ పెట్టేసి స్నాక్స్ ఇచ్చేసి పాలు ఇచ్చేసి ఇంకా తర్వాత ఇద్దరం రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే రాధా తెలుగు ఛానల్ రాధా గారు ఉన్నారు కదా, సో వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేస్తున్నారు, ఆవిడ్ని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. యాక్చువల్గా మధ్యలో చిన్న షాపింగ్ ఉంది, సో ఆ షాపింగ్ చూసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము అని. వాళ్ళకి కూడా కొంచెం నియర్ బై అనమాట ఈ షాపు, మాకన్నా ముందు వాళ్ళే వచ్చున్నారు. ఎందుకంటే మేము వాళ్ళకన్నా వెనక బయలుదేరాం కానీ సారీ వాళ్ళకన్నా ముందు బయలుదేరాం కానీ ట్రాఫిక్లో అయితే ఉండిపోయాము. సో దానివల్ల లేట్ అయిపోయింది. ఈ ట్రెండ్స్కి నేను అంటే వెరీ ఫస్ట్ విజిట్ ఇది, అంతకుముందు ఎప్పుడూ రాలేదు. సరే కలెక్షన్ చూద్దాం కదా అని లోపలికి రాగానే స్వీటీ కనిపించింది. సో వాళ్ళిద్దరు ఇంకా ఆడుకుంటా ఆడుకుంటా అలా ఉన్నారు. ఎత్నిక్ కలెక్షన్ చాలా బాగుంది. పర్టికులర్గా ఫ్యూజను ఆవాస ట్రెండ్స్లో ఎప్పుడు బాగుంటాయి. ఆవాస ఏంటంటే కొంచెం కాస్ట్లీ అయినా కూడా మనకి మన్నికి వస్తుంది. ఫ్యూజన్ కూడా అంటే చాలా బాగుంటుంది అన్నమాట, ట్రెండీగా ఉంటుంది, దట్టు కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే రాధా గారి కోసం డ్రెస్సెస్ కొన్ని సెలెక్ట్ చేశాను. సో వాటిలోంచి కొన్ని తీసుకున్నారు. నేను తనకి బట్టలు పెట్టాలి అని అనుకున్నాను. ఆల్రెడీ మీరు తన వీడియోలో చూసుంటారు కదా. సో అది ఇంకా తర్వాత ఇక్కడ బ్లాక్ ఉంటే నా కళ్ళు అలా వెళ్ళిపోతాయి. ఎత్నిక్లో నాకు ఎక్కడ బ్లాక్ కనిపించలేదు. సరే ఇదొక టాప్ నచ్చింది తీసేసుకుందాం అనే టైంకి సరే ఒక్కసారి ట్రయల్ చేద్దాము అని చెప్పేసి, ఎందుకంటే ఈ మధ్య నేను ఫీల్ అవుతున్నాను నేను కొంచెం లావ్ అయిపోతున్నానేమో అని చెప్పేసి. సో అంతకుముందు అయితే సైజ్ జస్ట్ అట్లా చెక్ చేసుకుని తీసేసుకునేదాన్ని. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చిన తర్వాత కొంచెం వెయిట్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంది. దానికోసం ఒకసారి ఇవి ఏంటంటే బాడీ హగ్గింగ్ టాప్స్ అనమాట, ఒక సైజ్ అప్ వెళ్ళాలి ఎప్పుడు. సరే ఒకసారి ట్రై చేద్దాము అన్నట్టుగా ఏవో కొన్ని తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత వీళ్ళేమో హైడ్ అండ్ సిక్ ఆడుతున్నారు. శ్రీ ఎక్కడ ఆంటీ అని చెప్పి స్వీటీ అడుగుతుంది. స్వీటీ హైడ్ అయినప్పుడు శ్రీ వచ్చి అడుగుతున్నాడు అనమాట, అక్కేదమ్మా అని చెప్పి. వాడిద్దరూ అయితే షాప్ని ఒక ఆట ఆడేశారు, బాగా ఆడుకున్నారు. సో బట్టలు అవి తీయకండి, వాళ్ళు మళ్ళీ సర్దుకోవాలి కదా అని చెప్పాము. ఇక రాధా గారు పల్లవి నువ్వు కోఆర్డ్స్ ట్రై చేయొచ్చు కదా, అన్నీ వేసుకుంటావు కదా అంటున్నారు. సో యాక్చువల్గా నేను అన్ని బట్టలు వేసుకుంటాను. అన్ని బట్టలు ఇన్ the sense నేను క్యారీ చేయగలను అన్న నాకు కాన్ఫిడెన్స్ ఉన్న బట్టలని నేను వేసుకుంటాను. ఎందుకంటే నేను 4 years పైన కలకత్తాలో ఉన్నాను. సో అక్కడ నాకు వెస్ట్రన్ అదంతా అలవాటు అయింది. సో అన్నీ వేసుకుంటాను. సో ఇక్కడ ఏంటంటే కోఆర్డ్స్ చూడమన్నారు. ఇవేమో నాకు చూసినప్పుడు బాగానే ఉన్నాయి కానీ బట్ ట్రై చేసినప్పుడు ఎందుకు అంత కంఫీగా అనిపించలేదు. సో అనమాట నేను మ్యాక్సిమం నేను ఏదైతే క్యారీ చేయగలను అన్న కాన్ఫిడెన్స్ ఉంటుందో అవి వేసుకుంటాను. సో కుర్తీసే వేసుకోవాలి, శారీసే కట్టుకోవాలని ఏమి ఉండదు. సో మా ఇంట్లో కూడా సపోర్ట్ చేస్తారు మా హస్బెండ్ కానీ ఇంట్లో అందరూ. సో ఎవరు మాకు అబ్జెక్ట్ ఏం చెయ్యరు. సో దానివల్ల నేను అన్ని డ్రెస్సులు వేసుకుంటాను. ఇంత ఎందుకు చెప్పాను అంటే కొంతమందికి చూసే వాళ్ళకి అర్థమవుతుంది ఎందుకు చెప్పాను అనేసి. సో ఫైనల్గా అయితే ఈ కోడ్ ఒకటి రాధా గారు నాకు చాలాసార్లు చెప్పారు, పళ్ళు ఇది ట్రై చేయరా, ఇది ట్రై చేయరా అని చెప్పి. సరే ఒకసారి ట్రై చేద్దాం ఏం పోయింది అని. యాక్చువల్గా నా సైజ్ కూడా లేదు, 2 సైజెస్ అప్ ఉందన్నమాట. సరే కదా ట్రై చేద్దాం కంఫీగా ఉంటే అన్నట్టుగా తీసుకున్నా. ఈ బ్లాక్ టాప్ నాకు బాగా నచ్చింది. తీసేసుకోవాలి అనుకున్న టైంలో ఏమైందంటే శ్రీ ఏదో దెబ్బ తగిలించుకున్నాడు, బ్లీడ్ అవుతుంది అంటే చిన్నగా, మరి అంత కాదు. సో ఆ దానిలో పడి ఇంకా టాప్ అంతా నేను చూసుకోవడం మర్చిపోయిన తర్వాత సో ఇది కూడా ట్రై చేశాను కానీ తీరా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత టాప్ ఒకటి ప్యాంట్ ఒకటి అయింది. దట్టు అది వింటర్ కలెక్షన్ అనుకుంటా, నాకు అంత కంఫీగా అనిపించలేదు, షెల్టరీగా అనిపించింది అంత ఏసీలోనే. సరే అని అక్కడ పెట్టేశాను, ఏమీ కొనలేదు. సో ఇప్పుడు ఎలాగో నేను రాధాగారి కోసం షాప్ చేయడానికే వచ్చామన్నమాట. ఇంకా వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఫస్ట్ టైం వచ్చాను కదా, ఇల్లంతా చూశాను ఒకసారి. అంటే కొంచెం దగ్గరలోనే ఉంటాం మేము యాక్చువల్గా. మనకి నితిన్దిను సమంతాది ఒక సినిమా ఉంటుంది కదా, ఆ ఆ అని, హరితేజ ఒక డైలాగ్ ఉంటుంది, ఆ మీరిద్దరూ పక్క పక్కనే ఉన్నా కలుసుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది అని చెప్పేసి. నేనైతే రాగానే ఆ డైలాగ్ చెప్పాను, దగ్గరగా ఉన్నా కలవడానికి ఇన్ని రోజులు అవ్వలేదు అని చెప్పి. యాక్చువల్గా తనకి హెల్త్ బాగోనప్పుడే వెళ్ళి చూడాలి. సో అప్పుడు కూడా మనం వెళ్ళి తనకి బర్డెన్ ఇవ్వకూడదు అన్న కాన్సెప్ట్ తోటి నేను వెళ్ళలేదు. యాక్చువల్గా మేము ఫ్రెండ్స్ కూడా అనుకోకుండా అయ్యాము, అంటే ఎఫర్ట్స్ లేకుండా, ఎఫర్ట్లెస్ అంటారు కదా, అలా అయిపోయామన్నమాట. ఏంటో నాతో మాట్లాడడం, అట్లా కనెక్ట్ అయిపోవడం అట్లా జరిగిపోయింది. సో పార్వతి వల్ల ఫ్రెండ్స్ అయ్యాం మేము. అడుగుతూ ఉంటారు మీరిద్దరూ ఎలా ఫ్రెండ్స్ అయ్యారు అని చెప్పేసి. యాక్చువల్గా నా అభిప్రాయం ఏంటంటే వాళ్ళిద్దరికీ నాతో ఫ్రెండ్షిప్ చేయాల్సిన అవసరం లేదు, అంటే రిగార్డింగ్ యూట్యూబ్ గురించి మాట్లాడుకుంటే. బట్ సో నా ఫ్రెండ్షిప్ నచ్చి వాళ్ళు నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారనే చెప్పాను. సో యూట్యూబ్ గురించి చాలా తక్కువ మాట్లాడుకున్నాం యాక్చువల్గా. కొన్ని అంటే పర్సనల్ విషయాలు, బర్డెన్స్ ఏవో ఉంటాయి కదా మనకు కూడా ఈ ఏజ్లో ఏవైతే కష్టాలు ఉంటాయో మీకు మాకు మనందరికీ, అలాంటివన్నీ షేర్ చేసుకున్నాం. సో ఎక్కువ పిల్లల గురించి మాట్లాడుకున్నాం, పేరెంటింగ్ ఎలా ఉంది, మనప్పుడు ఎలా ఉంది, వీళ్ళప్పుడు ఎలా ఉంది అని చెప్పి. సో మెయిన్గా మా ఇద్దరికి కనెక్ట్ అయిన విషయం ఏంటంటే single kid. So single kid అయితే ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము అలాగా ఇలాగా అని చెప్పేసి. సో తర్వాత ఏం తింటావు ఏం తింటావు అని అడిగారు. అడిగితే నాకు థర్స్డే అనమాట, ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను, ఏమి తినను అని చెప్పాను. అవి తెప్పిస్తా అవి తెప్పిస్తా అవి తెప్పిస్తా అన్న తర్వాత లాస్ట్కి ఇడ్లీ బ్యాటర్ ఉందన్నారు. సరే ఇడ్లీ పెట్టేయండి తింటాను అని చెప్పాను. చట్నీ కూడా ఏమొద్దు, నార్మల్గా ఏదైనా వేసినా పర్వాలేదు అంటే, లేదు లేదు ఫస్ట్ టైం వచ్చావు నువ్వు, నేను అలా ఎలా చేసి పంపిస్తాను అని చెప్పి ఇంకా చట్నీ వేసి ఇడ్లీ వేసి ఇచ్చారు నాకు. శ్రీ వాళ్ళ కోసం అయితే చికెన్ చేస్తా అన్నారు. వాడు ఏం తింటానంటే అవే పెడదాము అని అన్నారు. శ్రీ ఏంటంటే చికెన్ ఎట్లా ఉన్నా తింటాడు, సో తనకి చికెన్తో ఇష్యూస్ ఉండవు అనమాట. సో అందు గురించి ఇంకా చికెన్ చేస్తామంటే ఇన్స్టామార్ట్లో చికెన్ తెప్పించారు. సో పక్కన అదే బాండీలో ఉడుకుతుంది, మంచి స్మెల్ వచ్చింది, నాకైతే టెంప్టింగ్గా ఉండింది. యాక్చువల్గా నాకు అంటే క్రావింగ్ ఏమి రాలేదు కానీ బట్ మంచి స్మెల్ వచ్చింది. ఆవిడైతే చాలాసార్లు చెప్పారు నువ్వు మిస్ అయిపోయావు మిస్ అయిపోయావు అని చెప్పేసి. బాక్స్లో కూడా పెట్టిస్తా అన్నారు, కానీ నేను నెక్స్ట్ డే కూడా శ్రావణ శుక్రవారం కదా, సో ఆ రోజు కూడా తినను అని చెప్పాను. వేస్ట్ అయిపోతుందండి ఆ రోజు కూడా తినను, ఇంకా 2 డేస్ తర్వాత మనకు కర్రీ ఉన్నా అంతా ఫ్రిడ్జ్లో బాగోదు కదా అని ఫీల్ అయ్యాము. సో ఈ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా తిన్నాడు. సో దానికి ఆవిడ చాలా హ్యాపీ అయిపోయారనమాట. వాడు 2-3 సార్లు అడిగారు ఎలా ఉంది ఎలా ఉంది అని. వాడు బాగుందా ఆంటీ బాగుందా ఆంటీ అని చెప్పాడు. ఇంకా ఏదో నాకు తెలిసిన కొంచెం హెల్ప్ చేసేసి ఇంకా జ్యూస్ ఇస్తే తాగడానికి వచ్చేసాను. శ్రీకర్ యాపిల్ తింటా అన్నాడంట. మరి ఇంట్లో ఎప్పుడైనా కట్ చేస్తే ఆవు అని అష్టోత్తరం చదువుతాడు. మరి రాధాగారు అడగగానే తింటానా ఆంటీ అన్నాడంట. సో అక్కడైతే యాపిల్ ఆవిడ పీల్ ఆఫ్ చేసి, నేను ఎలా అయితే కట్ చేస్తానో పీల్ ఆఫ్ చేసి అలా చేసి ఇచ్చారు. తింటున్నాడు. జ్యూస్ కూడా ఇచ్చారు ప్లేట్లో. ఆ జ్యూస్ ఒక పక్కన పెట్టుకొని ఆ పీసెస్ అయితే తింటూ ఉన్నాడు. ఇంకా స్వీటీ అంతా హోంవర్క్ చేసుకుంటుంది, నెక్స్ట్ డే స్కూల్ ఉంది కదా, సో తను హోంవర్క్ చేసుకోవడానికి అయితే వెళ్ళింది. ఇంకా కర్రీ ఉడుకుతున్నంతసేపు బోల్డని కబుర్లు బోల్డని విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాము.
నేనైతే తనకి బట్టలు పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఒకసారి తనకి చెప్పినప్పుడు రిజెక్ట్ చేశారు. సరే శ్రావణం వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా పెడతాను అని చెప్పి దాని వెనకాల కొంచెం చిన్న స్టోరీ ఉంటే అది చెప్పాను. సో తను కూడా అప్పుడు సరే అయితే నేను పెట్టించుకుంటాను అని అన్నారు. సో నేను కొనేసి ఏదో ఒకటి పెట్టేసే కన్నా తనకి నచ్చిన డ్రెస్ తను కొనుక్కుంటే వేసుకుంటారు కదా అని, దట్టు వాళ్ళకి ఆగస్టులో చాలా అకేషన్స్ ఉన్నాయి, సో అప్పుడు వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫీల్ అయ్యాను నేను. సరే అని ఇంకా మీకు ఏది నచ్చితే అదే కొనుక్కోండి అన్నాను. తీరా షాప్కి వెళ్ళిన తర్వాత ఏం చెప్పారంటే, నీ టేస్టే చూస్తా నేను, నీకేం నచ్చితే అదే కొంటానన్నారు. ఇక్కడ డాగీ ఉంది కదా, గబుక్కుని చూస్తే నైట్ కొత్త వాళ్ళు రియల్ డాగీ అనుకుంటారనమాట, అది అలా ఉంది. అదే చెప్తున్నాను శ్రీకి, అమ్మ వీడియో తీసుకో, అమ్మ వీడియో తీసుకో అంటున్నాడు శ్రీకర్. ఇంకా ఇక్కడైతే నేను వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. మంచిగా అంటే టైం సరిపోలేదు యాక్చువల్గా, మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చి కలిసేసరికి. మార్నింగ్ నుంచి ఉంటే బాగుండేదేమో, ఇంకొంచెం ఎక్కువ మాట్లాడుకునే వాళ్ళం, ఒకరినొకరు ఇంకొంచెం ఎక్కువ తెలుసుకునే వాళ్ళం అనేసి అనిపించింది. బట్ నాకైతే మొహమాటంగా అట్లా ఏం అనిపించలేదు, అలవాటు అయిపోయారు ఆవిడ కూడా. పిస్తాస్ పెట్టారు. నేను అంటున్నా ఇంత కాస్ట్లీ ఫుడ్ పెట్టినప్పుడు వీడియో తీసుకోకపోతే ఎలాగా, వీడియో తీసుకోవాలి కదా అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా చికెన్ కర్రీ అయితే ప్రాసెస్ జరుగుతూ ఉంది. మంచి యమ్మీ స్మెల్ వచ్చింది. అంటే మన అమ్మలు చేస్తారు కదా అలాంటి రెసిపీ అనమాట. అంటే కొబ్బరి, ధనియాలు, లవంగ, చెక్క ఇదంతా పేస్ట్లా చేసి తడి మసాలా పొడి మసాలా అని వేస్తారు కదా, అలాంటి కర్రీ అనమాట. చాలా మంచి స్మెల్ వచ్చింది. శ్రీ కూడా బాగా ఇష్టంగా తిన్నాడు. బాక్స్లో కూడా పెట్టిస్తా అన్నారు కానీ ఇంకా నేను వద్దులేండి, మళ్ళీ రేపు కూడా తినం కదా ఇంకా అట్లా చెప్పాను అనమాట. సో కర్రీ అయితే ఎమ్మీగా వచ్చిందని చెప్పారు వాళ్ళిద్దరూ. తర్వాత నేనైతే ఇంకా నా కోసం పక్కన ఇడ్లీ కూడా పెట్టారు. ఇంకా నీకు పల్లి చట్నీ ఇష్టం కదా, నేను పల్లి చట్నీ చేస్తానని చెప్పి పల్లి చట్నీ కూడా చేశారనమాట. నేను మీరు ఇవన్నీ చేస్తారని చెప్పి నేను ఇన్ని రోజులు రాలేదు, ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే అయిపోతుంది కదా అన్నాను నేను. వద్దు వద్దు, మాకు ఇంటికి వచ్చిన వాళ్ళకి అలా ఆర్డర్ పెట్టడం నాకు ఇష్టం ఉండదు అని. యూజువల్గా నేను 3 ఇడ్లీలు తింటాను, 3 ఇడ్లీలకే రచ్చరచ్చ చేసేస్తా ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరైనా పెడితే కూడా. అలాంటిది ఆవిడ 5 వేసారు, 4 వేయమన్నాను. సరే నువ్వు 4 అన్నావు కదా, నేను 5 వేస్తాను, 5 వేశారు. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత వాళ్ళకి తినిపించేసిన తర్వాత ఇంకా నేను తను ఇంకా ఇక్కడే కూర్చొని తినేస్తున్నాము. ఇంకా వెళ్ళే టైం వచ్చింది. నేనైతే ఆటో బుక్ చేస్తాననేసరికి ఇంకా శ్రీకర్ రాగాలు సరాగాలు అన్నీ మొదలెట్టాడు. ఇంక ఇక్కడ ఉందా అంటాడు. స్కూల్కి వెళ్ళాలి కదా, ఇక్కడ ఉంటే మళ్ళీ టైం సరిపోదు, మార్నింగ్ లేచి అంత ఎర్లీగా వెళ్ళినా కూడా నిద్ర డిస్టర్బ్ అయిపోద్ది, మళ్ళీ టైం కూడా సరిపోదు, హడావిడి అయిపోద్ది. ఆల్రెడీ చాలాసేపు ఉన్నాం కదా, వెళ్ళిపోదాం మనం, మళ్ళీ వద్దామని చెప్తున్నాను.
ఒక్క నిమిషం అండి, వచ్చేస్తాను.
సో ఇంకా రాధాగారికి అదే చెప్తున్నాను, ఆటో కూడా బుక్ అయిందండి, ఇంకా మేము వెళ్తాము అంటే సరే సరే మేము కూడా వస్తాం కింద దాకా అని చెప్పారు.
లిఫ్ట్లో ఉన్నాను, ఒక్క నిమిషం. రారా.
ఇక్కడ పసుపు కుంకుమ పెడతానన్నారు. సో శ్రావణంలో పసుపు కుంకుమ, అలాగే మెరూన్ కలర్ శారీ.
దిక్కులు దిక్కులు ఉన్నాయా?
సో బాగా సెంటిమెంట్గా ఫీల్ అయిపోయాను.
ఏం పెట్టినా పసుపు కుంకుమ.
అంటే నీకు కూడా సెంటిమెంట్స్ ఉంటాయా అంటే ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట, అవి ఎక్స్ప్రెస్ చేయలేము, కొన్ని కొన్ని ఉంటాయి.
కానీ ఇంట్లో ముందర పెట్టలేదు కదా, ఇంట్లో నుంచి అలాగా. నువ్వేం మాట్లాడద్దు.
సో ఆ రెడ్ కలర్ శారీ పెట్టేసరికి లోపల ఖుషి అయిపోయిందనమాట మనసంతా. అవి చాలాసార్లు చెప్పారు, నచ్చిద్దో లేదో నచ్చిద్దో లేదో, నేను నీకు కొనిద్దామనుకున్నాను నువ్వు కొనుక్కోలేదు అలాగా ఇలాగా అని చెప్పి. ఏం పర్వాలేదు, పసుపు కుంకుమ కింద ఏది ఇచ్చినా ఓకే, నాకు శ్రావణ మాసంలో పెట్టారు కదా, నేను ఒకసారి కట్టుకుంటాను ఇంటికి వెళ్ళిన తర్వాత ఫిట్టింగ్స్ అవి చూసుకుని అని చెప్పాను. ఇంకా వెళ్ళిపోయే టైం వచ్చింది. నా ఫోన్లో అంటే సరిగ్గా కనిపించట్లేదు అంట, అదే చెప్తున్నారు, నీ ఫోన్లో సరిగ్గా కనిపించట్లేదు పళ్ళు నేను అనేసి. నాకైతే నవ్వు వచ్చేస్తుంది, అదే నవ్వుతున్నాం ఇక్కడ. ఈసారి వచ్చేటప్పుడు మీరు ఏ కంపెనీ వాడుతున్నారో మొబైల్ నేను కూడా అది పట్టుకొని వస్తాను అని చెప్పేసి. సో ఇంకా వీళ్ళిద్దరూ కొన్ని అడ్వెంచర్స్ చేస్తున్నారు ఇక్కడ, ఏదో లవ్ సింబల్ చేస్తామని ట్రై చేస్తున్నారు కానీ వర్కౌట్ అవ్వలేదు అది. సో ఇంకా బయలుదేరేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత గుర్తొచ్చింది శ్రీబాబు హోంవర్క్ చేయలేదు అని. What about homework Srikar అంటే, అమ్మ నేను ఇప్పుడు చేసేస్తా అన్నాడు. సరే బుక్స్ తెచ్చుకో అన్నాను. ఇంకా ఎక్కడైతే మామూలుగా కాల్ చేసి చెప్తే కంగారు పడిపోతారు కదా అని చెప్పి వీడియో కాల్ చేసి ఆవిడకి చెప్పాము ఇంటికి వచ్చేసాము అని. అంటే ఈ టైంలో కదా 9:30 9:45 అయిపోయినట్టుంది మేము వచ్చేసరికి, బట్ దగ్గరే కాబట్టి it's okay, బాగానే వచ్చేసాము. ఇంకా ఆయన హోంవర్క్ చేసేస్తే ఇంకా పడుకుందామని అనుకుంటున్నాము. బాగా తొందరగా పడుకుని పోయాడు అనమాట, బాగా ఆడేసి ఉన్నాడు కదా. ఇంకా మధ్యాహ్నం కూడా పడుకోలేదు స్కూల్ నుంచి రాగానే. సరే అని చెప్పి ఈయన రాసినప్పుడు రేపు పొద్దున్న శుక్రవారం కదా అని గుర్తొచ్చింది. ఇంకా శనగలు అయితే నానబెట్టాను వెళ్ళి అమ్మవారికి పెడదాం మార్నింగ్ అని చెప్పి. సో ఇంకా ఇక్కడైతే రాధా గారు నాకు పెట్టిన శారీ అయితే చూపిస్తున్నాను. ఇది ఏంటో పింక్లా పడింది నాకు క్యామ్లో, నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు అడిగింది చీర చూసావా అని.
ఇది మంచి మెరూన్ అనమాట.
ఇప్పుడు ఆ పిల్ల అడిగితే నాకు గుర్తొచ్చింది, ఓ ఆ పిల్ల చీర వీడియో తీయాలి కదా.
కరెక్ట్గా చెప్పాలంటే చిన్నప్పుడు మనం ఐటెక్స్ది బొట్టు పెట్టుకుంటాము కదా, ఆ కలరు మెరూన్ అంటాము యూజువల్గా. దీనికి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చినట్టుంది. సో ఈ బ్లౌజ్ ఇలా ఉందన్నమాట.
అది స్లీవ్లెస్ ఉంది, పైన చూపించింది.
ప్యూర్ జార్జెట్, చాలా సాఫ్ట్గా ఉంది శారీ అయితే, ప్లెయిన్ శారీ.
రేపు స్లీవ్స్ వేయించుకుంటాను నేను. ఇది స్లీవ్లెస్
బ్లౌజ్ లాగా కొంచెం ప్రింటెడ్లో కొంచెం హెవీగా వచ్చింది.
వేసుకోదా.
ఇది ఫిట్టింగ్ నాకు ఇంకా సెట్ అవ్వలేదు, ఫిట్టింగ్కి ఇవ్వాలి బయట.
రేపు 11వ తారీఖున పెళ్లి రోజు అంట, ఆ రోజు వేసుకుంటానని చెప్పింది.
ఇంకా మనకి బెల్ట్ అని వస్తుంది కదా శారీ బెల్ట్కి ఇట్లా లోపల నుంచి పళ్ళు పెట్టుకుంటాం. సో అలాంటి డిజైన్ వచ్చిందనమాట. ఇలాంటి బ్లౌజ్ నేను ఎప్పుడూ వేసుకోలేదు, సో ఫిట్ చేయించుకోవాలి. ఫిట్ అయితే కనుక ఒకసారి ఈ శ్రావణ మాసంలోనే కట్టేసుకొని వీడియో అయితే చేసేస్తా. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. So thank you so much Radha గారు మమ్మల్ని పిలిచినందుకు. Thank you so much for your hospitality. ఇది ఇంకా ఫైనల్గా ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Pallavi signing off.